ఇప్పుడు మనం మన యూట్యూబ్ ఛానల్లో ఈ వీడియోలో బి అనే అక్షరంతో పేరు మొదలయ్యేవారు ఎలా ఉంటారు, ఏంటి వారి వ్యక్తిత్వం ఏంటి ఇప్పుడు మనం తెలుసుకుందాం. బి అక్షరంతో పేరు మొదలయ్యేవారు సహజంగానే మృదువైన మృదువైన మనసు కలవారు అని చెప్పవచ్చు. వీరి హృదయం చాలా సున్నితంగా ఉంటుంది. ఇతరులు బాధలు చూసినా వీరు సులభంగా కరిగిపోతారు అని చెప్పవచ్చు. అందుకే వీరిని హెల్పింగ్ నేచర్ ఉన్నవారు అని ఈజీగా చెప్పవచ్చు. ఎవరికైనా సమస్య వచ్చినా తమ వంతు సహాయం చేయడానికి ముందుంటారు. అయితే కొన్నిసార్లు ఈ అమాయకత్వం వల్లే వీరు మోసపోవాల్సి ఉంటుంది. కాబట్టి ప్రవర్తనలో మాత్రం కాస్త స్థిరంగా, నిశ్శబ్దంగా ఉండాలి అని చెప్పవచ్చు. కానీ ఒక్కసారి ఆప్యాయత పెరిగితే అంతులేని బంధం కట్టేస్తారు. ప్రేమ విషయానికి వస్తే వీరు చాలా లోతైన భావాలు కలిగి ఉంటారు అని చెప్పవచ్చు. ఒకసారి మనసారా ప్రేమిస్తే చివరి వరకు అండగా నిలుస్తారు. కానీ నమ్మక ద్రోహం చేస్తే జీవితాంతం వీరిని అస్సలు గుర్తు పెట్టుకోరు, దానిని నడిపిస్తూ ఉంటారు. ఈ బి అనే అక్షరం గల వ్యక్తులు సాధారణంగా డెడికేషన్ కలవారు అని చెప్పవచ్చు. పనిలో అంకిత భావం, నిజాయితీ ఎక్కువగా ఉంటుంది. వీరు ఎలాంటి వృత్తి ఎంచుకున్నా దానిలో క్రమంగా స్థిరపడతారు. మేనేజ్మెంట్, టీచింగ్, సర్వీస్ అన్నిటిలో వీరిదే పైచేయి. అలాగే కష్టపడే స్వభావం వీరికి విజయాన్ని తెచ్చిపెడుతుంది అని చెప్పవచ్చు. ఇంటి విషయాలకు వస్తే ఇప్పుడు వీరు చాలా బాధ్యతాపరంగా ఉంటారు. కుటుంబాన్ని ముందుగా ఉంచి తరువాత తమ అవసరాలు చూసుకుంటారు అని చెప్పవచ్చు. బంధువులు, స్నేహితుల మధ్య గౌరవం పొందుతారు. వీరు స్నేహంతో నిజాయితీగా ఉంటారు అని చెప్పవచ్చు. ఒకసారి ఎవరికైనా ఫ్రెండ్ అయ్యారంటే జీవితాంతం ఆ బంధాన్ని వీరు కాపాడుకుంటారు. ఈ బి అనే అక్షరం గల వ్యక్తులు వీరి పరిచయం, స్వభావం, హెల్పింగ్ నేచర్లో ముందుంటారు అని చాలా చెప్పవచ్చు. ఈ పేరులోని మొదటి అక్షరం వాళ్ళ స్వభావం, వాళ్ళ ప్రవర్తన, వారి జీవితం ఎలా ఉంటుందో ముఖ్యంగా ఆ పేరును చూసిన వెంటనే మనం చెప్పేయచ్చు. అలానే వీరు ఒకరిని ప్రేమిస్తే ఆ ప్రేమను పూర్తిగా మునిగిపోతారు. ఈ బి అనే అక్షరం పేరు మొదలయ్యేవారు చాలా ప్రత్యేకమైన వారు అని చెప్పవచ్చు. వీరి హృదయం, వీరి మనస్సు, వీరి జీవితం ఇతరులతో పోలిస్తే వీరి రకం వేరే రకంగా ఉంటుంది అని చెప్పవచ్చు. ఇప్పుడు మనం ఈ బి అనే అక్షరం వీరు చిన్న చిన్న విషయాలకే బాధపడిపోతూ ఉంటారు. ఒకసారి ఏ పనినైనా చేయాలి అని నిర్ణయించుకుంటే ఎంతటి అడ్డంకులు వచ్చినా ఆపడం కష్టమని వీరికి చెప్పవచ్చు. ఎంత కష్టపడినా ఒక్కసారి విజయాన్ని సాధిస్తే వీరు శిఖరాలకు చేరుకుంటారు అని చెప్పవచ్చు. సహనం వీరి బలం, ఓర్పు వీరి విజయం. అయితే అమాయకత్వం ఎక్కువగా ఉండడం వల్ల కొన్నిసార్లు వీరు చాలా వరకు మోసపోతూ ఉంటారు అని చెప్పవచ్చు. వీరి ప్రవర్తనలో నిజాయితీ ఎక్కువ. అందుకే ఒక్కసారి ఎవరినైనా వీరు నమ్మితే అస్సలు వదిలిపెట్టరు. ఈ బి అనే అక్షరం పేరు కలిగిన వ్యక్తులు తమ భాగస్వామిని ఎంతో సంతోషంగా, ఉండడం, ఉంచుకోవడం కోసం వీరు ఏ స్థాయికైనా ఉంటారు అని చెప్పవచ్చు. వీరి రొమాంటిక్ నేచర్ కలవారు. కానీ పాజిటివ్ నేచర్ వల్ల కొన్నిసార్లు సంబంధంలో చిన్న చిన్న టెన్షన్లు వస్తాయి అని చెప్పవచ్చు. ఒకసారి మోసం జరిగిందంటే మాత్రం అస్సలు మర్చిపోరు. అదే జీవితం విషయానికి వస్తే వీరు మంచి జీవిత భాగస్వామి, కుటుంబానికి అండగా నిలబడేవారు అని చెప్పవచ్చు. ఇప్పుడు డబ్బు విషయానికి వస్తే వీరు డబ్బు విషయంలో సాధారణంగా జాగ్రత్తగానే ఉంటారు. అవసరం లేని చోట ఖర్చు అస్సలు చేయరు. కానీ భావోద్వేగాలు బంధువులకు, ఇతరులకు కాకుండా అయిన వాళ్లకు వీరు అప్పుడప్పుడు ఎక్కువ ఖర్చు చేస్తారు అని చెప్పవచ్చు. మొదటి దశలో వీరి కెరీర్లో చాలా కష్టాలు ఉంటాయి. కానీ ఓపిక, కష్టం వల్ల స్థిరత్వం ఉంటుంది. వీరు మేనేజ్మెంట్, టీచింగ్లో మంచిగా రాణిస్తారు అని చెప్పవచ్చు. కుటుంబాన్ని ఎప్పుడూ ముందుగానే ఉంచుతారు. అందరి కోసం త్యాగం చేస్తారు. వీరి వల్ల ఇంట్లో ఆనందం, సౌఖ్యం ఎక్కువగా ఉంటుంది అని చెప్పవచ్చు. పిల్లలకు మంచి విలువలు నేర్పుతారు. బంధువులు, స్నేహితుల మధ్య కూడా వీరికి మంచి గౌరవం లభిస్తుంది. ఈ బి అనే అక్షరం వ్యక్తులు ఎంత మంచి మనసు కలవారో కొన్నిసార్లు తమను తాము మరిచి ఇతరుల కోసం ఎక్కువగా కష్టపడతారు. కానీ గుర్తించుకోవాల్సింది ఏమిటంటే మనం సంతోషంగా ఉంటేనే ఇతరులను సంతోషంగా చూసుకోగలదం అని చెప్పవచ్చు. కాబట్టి కొన్నిసార్లు లేదు అని చెప్పడం నేర్చుకోవాలి. ఈ బి అనే అక్షరం వాళ్ళు చాలా పాజిటివిటీగా ఉంటారు, చాలా హెల్పింగ్ నేచర్గా ఉంటారు అని చెప్పవచ్చు. వీరికి మొహమాటం చాలా ఎక్కువ, లేదు అని అస్సలు చెప్పరు. అలాగే అమాయకత్వం వల్ల మోసపోతూ ఉంటారు అని చెప్పవచ్చు. కాబట్టి ఈ బి అనే అక్షరం పేరు కలిగిన వ్యక్తులు కొంచెం జాగ్రత్తగా ఉండాలి అని చెప్పవచ్చు. ఈ అక్షరం వ్యక్తులు చాలా కష్టపడేవారు అని చెప్పవచ్చు. కానీ ఈ బి అనే అక్షరం వ్యక్తుల గురించి గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే వీరు సంతోషంగా ఉంటేనే ఇతరులు సంతోషంగా ఉంటారు అని చెప్పవచ్చు. కాబట్టి కొన్నిసార్లు వీరు లేదు అని చెప్పడం చాలా మంచిది అని చెప్పవచ్చు. అలాగే అమాయకత్వం వల్ల చాలా వరకు మోసపోతూ ఉంటారు. దీన్ని వీరు అలుసుగా తీసుకొని జాగ్రత్తగా ఉండాలి అని చెప్పవచ్చు. ఈ అక్షరం వ్యక్తులు చాలా స్పెషాలిటీ వ్యక్తులు. ఈ వ్యక్తులు మీ లైఫ్లో ఉంటే అస్సలు వదులుకోకండి. బి అనే అక్షరం పేరు కలిగిన వ్యక్తులు మీ లైఫ్లో ఒక ఫ్రెండ్గా, ఒక ఫ్యామిలీ మెంబర్గా, ఒక లవర్గా, ఒక పార్ట్నర్గా ఉంటే అస్సలు వదులుకోకండి, అస్సలు మిస్ చేసుకోకండి. మొత్తం మీద బి అనే అక్షరం వ్యక్తులు నిజాయితీగా, హెల్పింగ్ నేచర్, డీప్ లవ్, సహనం, బాధ్యత కలవారు అని చెప్పవచ్చు. వీరి జీవితంలో మొదటిలో ఎక్కువ కష్టం ఉన్నా కానీ చివరిలో వీరు విజయానికి శిఖరాలు చేరుకుంటారు అని చెప్పవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు బి అనే అక్షరం పేరు కలిగిన వ్యక్తుల గురించి తెలుసుకున్నాం కదా. ఎలా అనిపించింది ఏంటి కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మీరు ఏ లెటర్ గురించి తెలుసుకోవాలనుకుంటున్నారో కామెంట్ చేశారంటే నేను నెక్స్ట్ వీడియోలో మీరు అనుకున్న లెటర్ గురించి నేనైతే వీడియోలో ముందుకు వస్తాను. మరి ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం, ఇన్ఫర్మేటివ్ వీడియోల కోసం ఇప్పుడే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాచ్ చేస్తూ ఉండండి. Thank you for watching Teju epic book. Please subscribe.